Hi friends, welcome back to my channel. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో బెండకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇందుకు హాఫ్ కేజీ లేత బెండకాయల్ని తీసుకోండి. వీటిని వాటర్తో బాగా క్లీన్ చేసి బెండకాయల్లో తేమ అంతా వెళ్ళిపోయేటట్లు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి చిన్న సైజ్ 3 ఆనియన్లు, అలాగే బాగా పండిన 4 టమాటా పండ్లను తీసుకోండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న బెండకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా ఈ సైజులో అన్ని బెండకాయ ముక్కలను కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న బెండకాయ ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. అలాగే టొమాటోస్ని కూడా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలాగే అన్ని టమాటోస్ని కూడా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ని కూడా సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయ్యాక అందులోకి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేయండి. అవి బాగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక వెల్లుల్లిపాయను కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి బెండకాయ ముక్కలను కూడా వేసుకోండి. అన్నింటినీ బాగా కలుపుకోండి. అలాగే ఇప్పుడు ఒక గుప్పెడు పచ్చిమిర్చిని తీసుకొని సన్నగా కట్ చేసుకొని, కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా ఇందులోకి వేసి బాగా కలుపుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని కూడా ఇందులోకి వేసి బాగా కలుపుకోండి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేయండి. కొంచెం పసుపు కూడా వేసి బాగా కలుపుకోండి.
వీటన్నింటిని బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే మన బెండకాయ పచ్చడి రెడీ. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని కొద్దిగా స్మాష్ చేస్తే పప్పు గుత్తితో కానీ దేనితో కానీ చాలా కమ్మగా ఉంటుంది. ఇందులోకి కొద్దిగా చింతపండు కూడా వేసుకోండి. ఆ క్లిప్ నేను మర్చిపోయాను. సో ఇది అన్నంలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతే ఈ వీడియో. బాయ్.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.